So beautiful saree in tussar georgette వస్తుంది విత్ వెరీ వెరీ యూనిక్ ప్యాటర్న్తో తీసుకున్నామండి. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా సిల్వర్ కలర్ జరీతో తీసుకొని హైలైట్ చేశారనమాట. You can see the complete look of the saree. So ఈ సారీస్ వచ్చేసి premium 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 quality tussar georgettes అండి. You can see the complete look of the saree. Complete ఫాలింగ్లో ఉంటుంది శారీ అయితే మాత్రం. అండ్ మనకి శారీ బాడీ అంతా కూడా సిల్వర్ కలర్ ఫ్లవర్ బూటీస్ తీసుకొని హైలైట్ చేశారు. షోల్డర్ సైడ్ బార్డర్ వచ్చేసి జస్ట్ సింపుల్గా కడీ బార్డర్ తీసుకున్నారు. అండ్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలుకి. కంప్లీట్ మీనాకారి వీవింగ్తో ఇట్లా flower design with butterfly design తీసుకొని హెవీ వీవింగ్తో అయితే తీసుకున్నారు. చాలా బాగుంది. ఇంత బాగున్నాయి కాబట్టి శారీస్ కూడా సింగిల్ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి, రెడీ టు డిస్పాచ్. సో మనకి బార్డర్ పళ్ళు వచ్చేసి సింపుల్గా బార్డర్ ఏదైతే తీసుకున్నారో సేమ్ బార్డర్ని పళ్ళుకి ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్ వస్తుందండి హ్యాండ్స్కి. So one minute, yeah, this the beautiful plain blouse with border ఉంటుందన్నమాట హ్యాండ్స్కి కామన్గా. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను. Just have a look and grab soon. So beautiful colour combination. So ఇది వచ్చేసి మనకి లైట్ స్కై బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారనమాట. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే తీసుకున్నారు. And coming to the complete look of the saree. So చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది. సో శారీ వచ్చేసి మనకి సిల్క్ కోటా ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ ఇట్లా ప్లెయిన్ ఉంటుంది విత్ బ్యూటిఫుల్ స్కాలప్ వర్క్ ఉంటుంది అనమాట. అండ్ ఒక్కసారి అయితే నేను బ్లౌజ్ చూపిస్తున్నాను. You can see the beautiful blouse over here. చాలా బాగుంది బ్లౌజ్ కూడా, చక్కగా మనకి డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నానండి. Just have a look. So ఇది కూడా మనకి చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. సారీ, బాటిల్ గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. So let's see the complete look of the saree అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సెమీ గద్వాల్ వస్తుంది, కంప్లీట్ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉంటుంది అనమాట. సో శారీ అంతా కూడా మనకి ఇట్లాగా మొత్తం కూడా ఉంటుంది. ఇది వచ్చేసి సో యా ఇట్లా ఉంటుందండి శారీ అయితే. మొత్తం కూడా మనకి ఇట్లా పికాక్ డిజైన్ తీసుకొని గ్యాప్ బార్డర్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి maroon colour border. And usually parrot గ్రీన్కి పింక్ రెడ్స్ ఇట్లా చూస్తాం కదా, ఇది వచ్చేసి మెరూన్లో ఇచ్చారు. సో మనకి this is the beautiful pallu and blouse వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. సో ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. So don't miss this beautiful collection and grab soon.
Hi hello, so exclusive కలెక్షన్తో వచ్చేసాను. ఒక్కసారి శారీ ఆల్ చూసండి ఎంత ప్రెటీ ఉందో. అండ్ చాలా సాఫ్ట్గా body hugging fabric with hand work అనమాట. హ్యాండ్ మేడ్ వర్క్, మగ్గం వర్క్ వస్తుంది. శారీ వచ్చేసి మనకి టోటల్లీ ఖచ్చితంగా సిక్స్ మీటర్స్ అనేది ఉంటుంది. అండ్ టోటల్లీ మగ్గం వర్క్ వస్తుందండి. ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూపించు. మగ్గం వర్క్ అండి, చేతి వర్క్, పక్క చేతి వర్క్, ఎంత బాగుందో అసలు, క్లాసీ ఉంటుంది కలర్ కూడా. ఇది వచ్చేసి baby pink shade with lilac mix ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కూడా మగ్గం వర్క్ బేస్ వస్తుంది. అండ్ పక్కా వన్ మీటర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఎంత బాగుందో చూడండి. ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూడండి. కర్దానా బీడ్స్ పెరల్ వర్క్తో బ్లౌజ్ అనేది మనకి ఇట్లా స్టైలిష్గా ఉంది. అసలు ఎంత బాగున్నాయో. మంచి డిజైనర్ పీస్ తీసుకొచ్చేసాను మీ అందరి కోసం. And grab it soon. Fabric వచ్చేసి సూపర్ సాఫ్ట్నెస్, మంచి డిజైనర్ కలెక్షన్ అనమాట. Grab it soon.
So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్కి డార్క్ వైలెట్ కలర్ బార్డర్ లాగా ఇచ్చారనమాట. సో ఒకసారి శారీ ఎట్లా ఉంది అనేది అయితే కంప్లీట్ లుక్ చూద్దాము. సో శారీ అయితే మనకి కంప్లీట్గా కూడా హారిజాంటల్ లైన్స్ ఉంటాయి కదా, సో ఆ ప్యాటర్న్లో ఇచ్చారనమాట. ఇదంతా కూడా లైన్స్ అంతా కూడా మనకి వీవింగ్లోనే వస్తుంది. దాని మీద కూడా వర్టికల్ లైన్లో జెరీ బుటీస్ అయితే తీసుకున్నారు. టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉంటాయి. విత్ కంప్లీట్ గ్యాప్ బార్డర్లో కూడా మనకి బుటీస్ అయితే తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఒక్కసారి పళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఓనీ పార్ట్. సో ఓనీ పార్ట్కి వచ్చేసి మనకి బుటీస్ అనేది చాలా దగ్గరగా తీసుకున్నారనమాట. ఫ్రిల్స్ పార్ట్కి అక్కడక్కడ వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్ బ్రొకేడ్లో ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది. మంచి అసలు బ్లౌజ్ కూడా ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో చూడొచ్చు అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో అన్ని సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. So grab soon and this the complete look of the saree.
So premium quality, మంచి designer concept and beautiful munga tussar saree collection is here. మంచి ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, జూట్ పళ్ళు వస్తుంది. సో యూనిక్ అండి. అండ్ బ్లౌజ్ కూడా చూస్తే కనుక చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. జూట్ బ్లౌజ్ వస్తుంది with beautiful print, zari lines వస్తుంది. Saree all over with beautiful print and స్లైట్గా జరీ చెక్స్ అనేది వస్తుందండి. And have a look, saree all over. Black is black always, such a beautiness. And grab it soon.
Presenting soft and light weight Banarasi khadi georgette sarees. And ఈ శారీస్ అన్నీ కూడా మనకి కంప్లీట్గా డ్యూయల్ షేడ్స్లో వస్తాయండి. అండ్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పైన వచ్చి పర్పుల్, బాటమ్ వచ్చేసరికి మనకి రాణి పింక్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా రోజ్ బూటీస్ వస్తాయండి. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి these are weaving borders అండి, silver weaving borders. And upper side కూడా we have same borders. And this is the pallu అండి, కాంట్రాస్ట్ గ్రాండ్ వేవింగ్ పళ్ళు. పళ్ళు కూడా మనకి అంతే బ్యూటిఫుల్ అండ్ వెల్ డిజైన్డ్ పళ్ళు అండి. And coming to blouse, blouse కూడా మనకి అంతే క్లాసిక్గా డిజైన్ చేశారండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న బ్లౌజ్లో చిన్న చిన్న బూటీస్ వస్తాయండి. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి శారీలో వచ్చిన బోర్డరే వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వస్తుందండి. డ్యూయల్ షేడ్స్లో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ ఇది అండి.
And total sari యొక్క లుక్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. Rani pink with purple with rani pink colour combination.
So ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. మంచి గద్వాల్లోనే కూడా మనకి సెమీ గద్వాల్ వస్తుంది. వైలెట్ కలర్కి మంచి గ్రీన్ అండి, పికాక్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే తీసుకున్నారు. సో ఒకసారి అయితే ఎట్లా ఉంది అనేది అయితే చూపిస్తాను, చూడొచ్చు మనకి కంప్లీట్గా శారీ అనేది. సో శారీ అంతా కూడా మనకి కంప్లీట్ మంగళగిరి చెక్స్లో తీసుకున్నారు. అండ్ ఈ చెక్స్లో కూడా చూసినట్లయితే మనకి బార్డర్ ఏదైతే కలర్ తీసుకున్నారో సేమ్ కలర్ని యూజ్ చేస్తూ చెక్స్ అయితే ఇచ్చారనమాట. టూ సైడ్స్ వచ్చేసి చాలా చక్కగా గ్యాప్ బార్డర్ ఉంటుంది, విత్ వీవింగ్ వస్తుందండి మనకి సిల్వర్ కలర్ జరీ తీసుకొని. శారీస్ అయితే చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఇస్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు కూడా మనకి కంప్లీట్ బ్రొకేడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడొచ్చు, all over checks and border. ఇది కూడా మనకి చాలా బాగుందండి, బిగ్ బార్డర్లో వచ్చిందనమాట, సెమీ గద్వాల్. సో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. మనకి శారీ అంతా కూడా మనకి మంచి మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్లో అయితే ఇచ్చారు. అసలు బార్డర్ ఆఫ్ the sari చూడండి, బార్డర్ కోసం శారీని తీసుకోవచ్చు అనమాట. ఇట్లా పికాక్స్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ తీసుకొని మనకి బార్డర్ ఆఫ్ the sari అనేది హెవీ వీవింగ్తో ఉంటుంది. పైన పార్ట్ వచ్చేసి ఇట్లాగా మ్యాంగో డిజైన్ విత్ పికాక్స్ తీసుకొని వీవింగ్ ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు బ్రొకేడ్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారనమాట. సో ఒకసారి complete look of the sari చూపిస్తున్నానండి, జస్ట్ have look.
One more beautiful sari అండి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్కి dark navy blue colour border అయితే ఇచ్చారనమాట. So let's see the complete look of the saree ఎట్లా ఉంటుంది అనేసి. సో శారీ అంతా కూడా మనకి డార్క్ రెడ్ అండి, మంచి మిర్చి రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. దాని మీద సిల్వర్ కలర్ జరీతో మనకి బుటీస్ అయితే హైలైట్ చేశారు. పైన కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ ఉంటుంది. గ్యాప్ బార్డర్లో కూడా చాలా చక్కగా సిల్వర్ కలర్ వీవింగ్ ఉంటుంది. సో కింద బార్డర్ అంతా కూడా మనకి ఇట్లాగా పికాక్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారు. And this is a beautiful pallu and blouse. So blouse plain ఉంటుంది, పళ్ళు బ్రొకేడ్లో ఉంటుంది అనమాట. సో ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. So grab soon and thank you. So welcome back అండి. Beautiful semi Gadwal silk sarees అనమాట. సో కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అయితే ఇస్తున్నాం అనమాట. సో శారీస్ చూడొచ్చు, మనకి చాలా నీట్గా ఉన్నాయి. కాంబినేషన్స్ కూడా మంచి కాంబినేషన్స్. సో శారీ అంతా కూడా చూడొచ్చు, మనకి ఇట్లాగా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా equal size borders with complete gap border తీసుకున్నారు. సో ఇది వచ్చేసి హెవీ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు కూడా all over blue colour and silver colour తీసుకొని హైలైట్ చేశారు. And this blouse. So blouse వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అయితే ఉంటుంది అనమాట. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నానండి, just have a look. So one more nice colour అండి. ఇది కూడా చూడొచ్చు, beautiful tone of violet colour టోన్తో ఇచ్చేసారనమాట మనకి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓన్లీ ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి శారీస్లో. So let's see the complete look of the saree ఎట్లా ఉంటుంది అనేసి. సో మనకి middle part of the saree వచ్చేసి ఇట్లా క్రీమీ కలర్తో ఇచ్చారు. ఒకలాంటి గ్రేయిష్ కలర్ అండి, క్రీమీ కలర్ గ్రేయిష్ కలర్ ఉంటుంది కదా, ఆ టోన్లో తీసుకున్నారు. పైన కింద వచ్చేసి బ్యూటిఫుల్ వైలెట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. You can see the blouse అండి. ఇక్కడ మనకి మంచి డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ అయితే తీసుకున్నారు. వైలెట్ కలర్ కాన్సెప్ట్తోనే ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇదే ఉంటుందండి. మొత్తం కూడా మనకి ఇదే వస్తుంది. అండ్ హ్యాండ్స్కి చూడొచ్చు, you can see the scallop work here. So శారీలో మనకి ఎట్లయితే స్కాలప్ వర్క్ ఉంటుందో సేమ్ స్కాలప్ వర్క్ మనకి హ్యాండ్స్కి ఇచ్చేసారనమాట బ్లౌజ్లో. So this the complete look of the saree and grabs. So ఇది వచ్చేసి మనకి లైట్ క్రీమిష్ ఎల్లో కలర్ అని చెప్పొచ్చు అనమాట. దానికి మంచి డార్క్ పింక్ కలర్లో బ్లౌజ్ అయితే తీసుకో సారీ బార్డర్ అయితే తీసుకున్నారు. So let's see the complete look of the saree ఎట్లా ఉంటుంది అనేసి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సో మేము ఏంటంటే తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం కదా అనేసి నార్మల్ తక్కువ ప్రైసింగ్ అయితే అనుకోవద్దు, చాలా బాగుంటాయి శారీస్ అయితే. సో మనకి పళ్ళు కానీ మీ క్వాలిటీ కూడా మేము డైరెక్ట్ మీకు ఎట్లా అయితే కనిపిస్తుందో సేమ్ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. సో పళ్ళు వచ్చేసి ఇట్లా ఓని పట్టు అంతా కూడా సిల్వర్ కలర్ జరీ బుటీస్ ఉంటాయి. పైన కూడా చూడొచ్చు, చాలా చక్కగా స్మాల్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు అంతా కూడా మనకి హెవీ బ్రొకేడ్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట హ్యాండ్స్కి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have it.
So beautiful sari. ఇది కూడా మనకి light green and dark green కాన్సెప్ట్లో అయితే తీసుకున్నారనమాట. సో లైట్ గ్రీన్ కూడా కాదు, ఒకలాంటి క్రీమీ కలర్ లాగా ఇచ్చారండి మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా. So let's see the complete look of the saree. So sarees అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉంటాయండి. So grab soon, very limited stock ఉంది. స్టాక్ అయితే మాత్రం చాలా అంటే చాలా తక్కువ ఉంది. సో మనకి శారీ అంతా కూడా ఇట్లానే స్కాలప్ వర్క్ ఉంటుందన్నమాట. And coming to the blouse part, blouse వచ్చేసి మనకి బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్లో మనకి ఇట్లా green colour, dark tone of green కలర్తో చక్కగా డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్తో అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్కి కూడా స్కాలప్ వర్క్ ఉంటుంది. So this the complete look of the saree. So beautiful sarees అండి, మంచి సిల్క్ కోట ఫ్యాబ్రిక్లో తీసుకున్నాం అనమాట. సో ఒక్కసారి అయితే నేను మీకు శారీ ఫోల్డింగ్ చూపిస్తాను. సో ఇంకా ఫోల్డ్ చేస్తే కూడా ఫోల్డ్ అవుతుంది, కాకపోతే శారీ నలిగిపోతుందని నేనే ఫోల్డ్ చేయట్లేదండి. సో సిల్క్ కోటాలో హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్లో తీసుకున్నారు. లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే, కంప్లీట్ ప్లెయిన్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ హైట్ వాళ్ళకు కూడా ఈజీగా సెట్ అయిపోతుందండి. మోర్ దాన్ ఫైవ్ సిక్స్ వాళ్ళైతే కొంచెం ఆలోచించాలన్నమాట. ఫైవ్ సెవెన్ వరకు అయితే మాత్రం ఈజీ టు ఫిట్ ఉంటుంది శారీ. ఇట్లా హైట్ పరంగా పన్నా అయితే మాత్రం చాలా పెద్ద పన్నా వస్తుంది. You can generally scallop వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం హైట్ ఉన్న వాళ్ళు ఆలోచిస్తున్నారండి, బట్ ఈ శారీస్ అయితే అట్లా రాలేదు, చాలా బాగున్నాయి. అండ్ లెంత్లో కూడా బ్యూటిఫుల్ శారీస్. మనకు ఆల్ ఓవర్ the sari వచ్చేసి ఇట్లా ప్లెయిన్ విత్ స్కాలప్ వర్క్ ఉంటుందండి. సో మనకి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, you can see the scallop work here. So beautiful scallop work. And coming to the blouse, blouse అయితే లిటరలీ సూపర్బ్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ బ్లౌజ్ వస్తుంది డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్లో మనకి blouse. You can see the blouse. So మనకి బ్లౌజ్ ఆఫ్ the sari వచ్చేసి మనకి చాలా హెవీగా తీసుకున్నారు. శారీ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా. So this the complete look of the saree. Complete light weight ఉంటుందండి. So grab so.
One more beautiful sari అండి. ఇది వచ్చేసి మనకి మంచి డార్క్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. సో చూడొచ్చు, మనకి శారీ అంతా కూడా సేమ్ బుటీస్ ఉంటాయి. అండ్ బార్డర్లో వచ్చేసి ఇట్లాగా గ్రీన్ కలర్ మీద మనకి హారిజాంటల్ లైన్స్ అయితే ఇచ్చేసారనమాట. టూ సైడ్స్ కూడా లైన్స్ అయితే ఇచ్చేసారు. సో ఇట్లా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి సేమ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను చూడండి. సో మనకి పళ్ళు వచ్చేసి ఇట్లాగా బ్రొకేడ్లో ఇచ్చేసారు కాంట్రాస్ట్ కలర్లో. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్. మనకి బార్డర్లో ఏదైతే కలర్ అయితే టోన్ ఆఫ్ గ్రీన్ తీసుకున్నారో సేమ్ గ్రీన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట చెక్స్ ప్యాటర్న్లో. So this the complete look of the saree and only singles మాత్రమే ఉన్నాయండి. So grabs.